మహామంత్రి.
ఇప్పుడు వాళ్ళ ఇంటికాడికి పోయేంత లేదమ్మా. యాపసే వాసన. యాల అట్లా నూరుతున్నావా?
ఏమో రెడ్డి వారితో పర్యాసము ఇది. ఆయ్, వేలటానికి రాజ్యము వెక్కట బంగారు తగటిలో రామలక్ష్మణ కణజనములో.
పా. నిజము నిజము. రామలక్ష్మమ్మ కనిసిన.
లే లే తిక్కలా కొడక, రామలక్ష్మమ్మ కాదు, రామలక్ష్మణ కంజనాలురా.
అయ్యో నీ పెద్ద రాసిపల్లి రామలక్ష్మి
లే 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 లే,
కాదు, పెద్ద రాసిపల్లె
రామలక్ష్మణ కణజనాలు కూర్చువని కురుజీలు
రామలక్ష్మణ కనసినాలు. యావి ఈ చీరలంతా నీవేనా?
అంత మనమే కదా.
పొద్దున్న పోయి మాట్లాడిపో, పొద్దున్న పోట్ల కట్టేసి కొడతారు రాగమానికి.
ఏ ఏమి ఎవరు మమ్మల్ని మమ్మల్ని కట్టారు?
నన్నే కొట్టి చచ్చిపోతాడు ఈడు. మా అప్ప కొడతాడు.
అదే మరి మన పాలు ఉన్న పరిపెట్టమన విధునుగాక
పట్నంలో దీనుగాక.
మరి మా పరంపరక్రమను నీకు తెలుసున్నదా?
కాదప్పా, అంటే మీ ఊరు వచ్చి పాలకొండపురి పట్నము, రాజ్యమేలే చిన్నాగిరెడ్డి అంటే నువ్వు కాదప్పా.
ఏయ్ శబాస్ బల హౌరా హౌరా.
నీ కులమే తండ్రి.
ఏయ్ పాకినాడు కులములో పుట్టిన పోతిరెడ్డి నేను.
పోతో
రెట్లకు రెట్లు బడాయి కాపులు.
వట్లా నువ్వు పోతేలే, మామూలు పోత కాదు, ఏనుంపో తన్నా తప్ప నువ్వు.
ఏం పోతావు? ఇంకేం పోతావు? ఎలా?
నా పెన్నాముకు నేను ఒకటే మొగుడు.
ఓహో, ఇంక మిగతా వాళ్ళకు ఒక 16 జనం ఉంటారా?
నీ పెళ్ళాం వస్తుంది అడిగివుడు.
అడగలేమే, అడగలని
వీళ్ళకేం సంతోషము?
లేరా? పాకినాడు కులంలో పోతురెడ్డి నేను.
పోత రెడ్లు మీరు
రెడ్లకు రెడ్లు బడాయి కాపులు.
ఒట్ల భలే బడా ఇంట్లో మీరు యా యా కన్నోళ్ళు యాపకాయలు ఇది ఏరుకొని
ఏం బడాయి? ఓ పిల్ల నా కొడుక, బడాయి అంటే ఏమనుకుంటుంటావు?
ఏమే
బాగా పౌరుషమైన వాళ్ళమరా.
అవునులేప్ప. ఇంకా నీ గురించి తెలుపా.
మరి మన పాల్గొండ పరిపట్టమన అరిమతములో పుట్టి ఉన్నాను గనక నా యొక్క పాల్గొండ ప్రజలంతా చిన్నాగిరెడ్డి అంటున్నారా?
పట్టణమునా? ఆహా, అరిమతములో జన్మించినారు కాబట్టి చిన్న నాగిరెడ్డి అని పేరు కాల్చినారు.
శబాస్.
ఇంకా నీ గురించి తెలుసుకోవాలందప్ప.
మరి రెడ్డి వారు పరంపరక్రమ తెలిసిన ఏ ఎక్కడానికి వేదికలున్నాయి పాల్గొండ.
ఎక్కడ నీకే వేలుగులున్నాయో పాల్గొండలోన ఆ నాన్నగారిలోన. అవునా సవారు చేసే గుర్రాలున్నాయి పాల్గొండలోన మా నాన్నగారిలోన.
ధనమే తొక్కిన ధనమే పాల్గొల్లాలో.
అవునా ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పావుగొండలోన మా నాన్నగారిలోన.
ఏమ్రా?
ఏమరా
వాన్యా వాన్యా వాన్యా.
మహామంత్రి, మరి మన పాల్గొండ పరిపెట్టమన వెక్కడానికి వేణిగలు, సవారుతోల గుర్రాలు.
పట్నంలో ఎక్కడానికి ఏనుగులు, గుర్రాలు.
అదే అదే అదే.
డైలీ గుర్రాల మీద.
శబాష్.
డైలీ.
అవునరా.
దినానికి ఎన్ని గుర్రాలు ఎక్కుతావు? దినానికి ఎన్ని ఎక్కుతావు గుర్రాలు?
ఎన్నన్నా ఎక్కుతామేమే, ప్రస్తుతానికి ఒకటే.
ఏమో ఈ నడంలో ಯಾವ సిక్తే ఎక్కుతున్నావంట.
అయ్యి నేనా?
అట్లా ఎక్కకూడదప్పు.
ఎక్కడానికి వేణికలు, సవారుతోల గుర్రాలు.
ఎక్కడానికి ఏనుగులు, అన్ని గుర్రాల మీద సవారు
ఏ డైలీ గుర్రాల మీదే సవారి.
కాదప్పా. నువ్వు ఎక్కుతావే గుర్రమా, అది పోతుందా పేటదా?
అవును కదా.
నువ్వు ఎక్కే గుర్రం పోత గుర్రం ఎక్కుతావు, పేట గుర్రం ఎక్కుతావా?
లే పిల్ల నా కొడక, మిమ్మల్ని ఏమిటి సేద్యాల్లో పెట్టుకునేది?
సేద్యం చేసే
మేపే నా కొడుకు మీకు తెలలా.
ఏమో 30 రూపాయలు ఇస్తావు, రేగలకుండా పల్లి సిరిలా కట్టేస్తాం, అదే పనికి చూద్దాం, అది పోతుందా పేట?
అందుకేనేమి నా గుర్రం అట్లయిపోయింది అది.
ఏమైనా తీసిపోతాను తప్ప నీ గుర్రము.
మరి మన పాల్గొండ పరిపెట్టిన
ఎదారి ఇల్లు తీసుకొని ఎదారి బాధలు మనుషులు రకన్నా మాటలకు వస్తాయా స్వామి?
ఇట్టి సమయమున మన పాల్గొండ పరిపెట్టిన మనం ఎక్కడానికి వేనుగల సవారు తలకు రాలు.
అవునప్పా.
వెక్కినా దిగి తొక్కినా ధనమే ధనమే రెడ్డివారు అది.
ఆహా, అబ్బా, ఎక్కినా ధనమే, దిగి తొక్కినా ధనమే.
అవును,
అంత ధనం వండుకో అని ఈ పుట్టినందుకు చూపించుకునే కాసు
ముట్టుకోవద్దు.
మీకేం గెజ్జి పట్టింది?
ఎవరు గిచ్చి అంటే కులంలో మేము ఎవరు, మీరెవరు?
ఎవరు మీ రేట్లో? మేము సన్నవాళ్ళు.
ఓ సమాయకుడా, మీకు మాకు అదే తేడా ఉండేది.
అవి అట్లా
కాపు రెడ్లు కదా, ఇవి రెడ్డి వారు గిరిజాలు రా, గిరిజాలు గిరిజాలు.
అంటే మీకు ఇంకా పేరు దేవరు లైన్ లేదేమో.
మా మనుమలకు మనుమరాలకు పేర్లు దేవరైనాడు గుండ్లు కొట్టించేస్తాం.
నాకు ఒక డౌట్ ఏమంటే, నీకీడే ఇట్లున్నాయంటే ఇంకా అమ్మకి
ఏమిరా ఏమి? అదే అదే అదే.
తలకాయలా తలకాయలా ఆ అమ్మకే తలకాయలు ఎట్లుంటాయి అని.
ఏమో పెద్దవారు లేరా, రాజు పొడువుగానే ఉండవచ్చు.
కాదు, కటింగ్ చేపించుకునే కాసు లేదని ఎలా చెప్పుతున్నా? ఇంకా వాళ్ళు యాపకాయలు దుడ్లు ఇచ్చిందంటనే.
మరి మన పాలగుండా పరిపెట్టిన
నిన్న ఎన్ని మూటలు అమ్ముతావుపా?
అంతా ఒక మూడు మూడు
ఎంత ఎంత వచ్చా ముందు ఎంత బాగా
అంతా ఒక 8,000 10,000 పైన రా.
అంతా సరే.
అవును.
అటుకి షేర్ 75 రూపాయలు.
మహామంత్రి, మరి వీటి సమయమున విధినుగాక నాకు ఉన్న సంతానము సౌభాగ్యమేమన్నా నీకు తెలిసి ఉన్నదా?
ఇదిన కాక అలాగే తెలుపప్ప.
ఏ 6 మంది కొడుకుల సంపాద నానగిరిలోనా.
అవునా ఆరు మంది కొడుకు పావుగొండలోనా ఆ నాన్నగారిలోనా.
ఆరు మంది కోడాళ్ళు సంపాద నానగిరిలోన.
అవునా వారు మంది కోడాళ్ళ సంపాద నాకే ఉన్నాయి నా పావుగొండలోనా.
అద్దాలద్దాల గాజు మేడాలు నాకే ఉన్నాయి పాలిగొండ.
అవునా అద్దాలద్దల గాజు మేడలు మనకే ఉన్నాయి మన పావుగొండలోనా.
ఏరా?
యాపకాయలే మూడు ముట్లోన అమ్మినాడు రే.
ఏయ్, ఎవరు?
నువ్వు కాదు.
అది అది అవి నీ అవతారెత్తద్దు, నాకు సరిపోయలే.
యాపకాయలే చెడుపుకాయలే
ఏయ్!
మూడు ముట్లే అమ్మినాడు రా మనగాడు రెడ్డి. షేరొచ్చి 75 రూపాయలు అయినే పైన.
ఏయ్! ఏమిరా ఏమి? ఏయ్, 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 మాట్లాడరా, మాట్లాడు.
ఒక షేర్ వచ్చి 75 రూపాయలు
ఏమిరా?
అమ్మినాడు రెడ్డి.
ఏయ్, మేము అమ్మకపోతాం, మేమే మీ ఎట్లా వాళ్ళతో పంపించిద్దాము.
కాదు నువ్వు ఇంకే పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసినావు అంటే యాప్
అది ఏమే? ఏయ్, ఎవరు? మహామంత్రి. మరి మన పాల్గొండ పరిపట్నం మన విధినుగాక నాకు 6 మంది కొడుకులు.
ఒకటనమన్నా ఇది కాక ఆరు ఏం పా ఏ నిద్రకి ఇద్దరు వచ్చినా సామె.
ఏ ఎలా?
ఆరు మంది కొడుకులు అంటే సంసారం చేతివే లేకపోతే యుద్ధం చేతివే?
ఏయ్!
కాదుపా కాదు, డైలీ నిద్ర చేరితే ఇద్దరు బిడ్డల కోసం నేను అట్లా ఆడుతు నువ్వు ఆరు మంది కొడుకులు.